అందరికీ నమస్కారం ఈ మధ్యన రెండు మూడు సమావేశాల్లో శ్రీ తోట త్రిమూర్తులు గారు నాపైన కొన్ని కొన్ని అసత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అందులో మొదటిది మండపేట ఫెషన్ మత్స్యకారుల సమావేశంలో కరోనా సమయంలో ఏం చేశాడు అది మళ్ళా రెండోసారి మూడోసారి ఇంకా అంతకుముందు ఒకసారి అడిగాడు దానికి నేను క్లియర్గా సమాధానం చెప్పాం బాబు నీ కూడా తిరిగే కామత్ పాపరాడుగా అడుగు అడిగితే ఆయన చెప్తాడు ఆయన నన్ను ఫోన్ చేసి కరోనా సమయంలో మీరు ఇచ్చే కిట్ల వల్ల చాలా ఆనందం ఫీల్ అవుతున్నారో ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేకుండా అన్ని కులాలకి ఎవరైతే కరోనా బాధపడో అందరి మీరు కిట్లు ఇస్తారో మిమ్మల్ని నేను మనసు పూర్తి అభినందిస్తున్నా అని చెప్పి ఫోన్ చేశాడు అదే సాక్ష్యం అని చెప్పి చెప్పడం జరిగింది కానీ మరి మీరు ఏటో తెలీదు ఒకతో ఒకరిలాగా అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే కొంతమంది నమ్ముతారేమోనా ఒక ఏదో ఒక ఏదో ఉంటాయి ఒక సామెత బ్రాహ్మణుడు మేక కథ మేక కథలాగా కానీ చెప్పిన దానికి దాని కౌంటర్ వెళ్ళడం మానేశారు దాని వివరం చెప్పడం మానేశారు మళ్ళీ అదే పేలమ్మ ఏంటి అంటే ఇంకా ఈ ట్రిక్కి మానరాత్రి ముందు గారు మీరు ఒక ఇదొక విషయం రెండో విషయానికి వస్తే కఫెసర్ మండలం ఇంకా కపిలేశ్వరం గ్రామ పంచాయతీ నువ్వు మంత్రి కూడా ఇవ్వలేకపోయో నేను ఏదో రెండు ట్యాంకులు కట్టి చేయను కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాను అంటున్నారు మరొకసారి మీరు గతం మర్చిపోతుంటే ఎలాగండి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలతో వాటర్ గిడ్ ప్రాజెక్ట్ కపిలాశ్వరంతో సహా ఓన్లీ కపిరం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు మొత్తం మండపేట తొంభై ఆరు కోట్లు రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు కపిలాేశ్వరం గ్రామం దాన్ని మనం ఆ వేళ అటు ఇక్కడ అనుప నియోజక శాంక్షన్ అయినాయి మండపేట నియోజకర్గంలో మాకు ఇక్కడ శాంక్షన్ అయినాయి దాన్ని ఈ గవర్నమెంట్ రాగాన్ని రద్దు చేసి మూడు సంవత్సరాలు గాలి కుదిరేసి ఎన్నికల ముందు మీరు మొదలుపెట్టి ఇంటింటికి అని చెప్పేదో మా పేరు మార్చి మీరు మొదలుపెట్టి దాన్ని ఇంకా పూర్తి చేయకుండా ఐదు సంవత్సరాల పాటు ప్రజలు నష్ట కష్టాలు పెట్టి ఏం చేశాడు మీరు కూడా ఇవ్వలేకపోయాడు ఏంటండి మాట మరి మీరు ఏం చేస్తారు ఆయన ఛాన్స్ శాంక్షన్ అయిందని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ అదే స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు మరి నేను మంచి నీళ్ళు కూడా మీకు రాజకీయమా మీకు మీ పార్టీకి దీనికి సమాధానం కరెంట్ గ్రామాన్ని కాదు నలభై మూడు గ్రామాల జనాలు కూడా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా గ్రావులు గ్రావుల విషయం మాట్లాడుతున్నారు ఏటో ఆ పెద్ద ఏం చెంది మాట్లాడించారు ఏదో కందరాసి ఇచ్చారు ఆయన పాపం తిరిగి చదివేసాడు తెలియదు కాదు ఇంకా చాలా ఉన్నాయి ఆయన దగ్గర ఎందుకు ఈ ఈ దీని ఈ కంప ఇంతే ఈ కంపని చెప్పి ఆయన మాత్రం చెప్పాడు తోట త్రిమూర్తి అంటే ఈ అని చెప్పి పెద్ద చెప్పాడు మాకు మరి ఇక్కడ మరి ఈ గ్రాములకు ఏదో ఇద్దరు గురించి మాట్లాడిస్తున్నారు ఎన్ని లా ఎన్ని వేల లారీలు ఇక్కడ తోలి పదుల లారీలు లేదా వందల లారీలు ఎన్ని వేల లారీలు చాలా ఈ కూడా మేము మరి ఆ వేళ మీడియా వరే పట్టుకున్నారే మరి దానికి సమాధానం చెప్పలేదే అంటే మీరు మసు పూసి మారాడికాయ చేయడంలో కబుర్లు చెప్పడంలో పూర్తిగా మీరు సిద్ధహస్తులు అందుచేత మీకు నచ్చినట్టు మీరు ఏం కావచ్చు మీరు చేసుకుంటున్నారు తప్ప మరి దోపిడీ అయితే సుమారు ఇరవై ముప్పై కోట్లు దోపిడీ చేసి కేశవరంలో ఒక్క గ్రాముల పండుగ మీద ఈవేళ మీరు కథని చెప్తున్నారంటే మరి ఏమని అర్థం అవ్వట్లేదు ముఖ్యంగా మీ మాటలోనే మీ మాటల్లోనే మీ యొక్క ఆందోళన మీరు భయపడుతున్నారని చెప్పి అందరికీ అర్థమవుతూ ఉంది ఎందుచేతనంటే మా పెద్దోళ్ళని చూసుకొని భయపడుతున్నారు ఇవాళ మేము ఇక్కడ కులా నేను మాట్లాడుతున్నాను అంటే కులరాజుగా చేసి మీరు మీరు కులరాజుగా చేసి నేను చేస్తానంటారు నాకు ఇద్దరు అమ్మాయిలు మా తమ్ముడికి ఒక అమ్మాయి అబ్బాయి నలుగురు ఆ నలుగురు యొక్క జంటలు ఎనగురు కూడా ప్రతి ఎలక్షన్లో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు డోర్ టు డోర్ క్యాన్వాల్స్ కూడా తిరుగుతూ ఉంటారు ఇప్పుడు చేస్తున్నారు ఇది కొత్తగా ఇది కానీ ఇవాళ మీరు మా పెద్దలను చూసి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థం అవట్లేదు బహుశా ఆయన తండ్రి గారు జ్ఞాపం వస్తున్నారేమో పెద్ద డిఎస్పీ పట్టపు శివరామకృష్ణ గారు జ్ఞాపకస్తారని చూస్తుంటే ఆ పట్ట శివరామకృష్ణకి నేను చూసి అందుకు భయపడతారని అనుకుంటా ఉన్నాను ఆయన తండ్రి అంటే మీకు ఎంత భయమో నాకు పూర్తిగా తెలుసు మీకు కూడా తెలుసు ఇంకో విషయం చెప్తున్నారు మీరు ఏదో రకరకాల మాట్లాడుతూ ఆయన మీకు మీ లీలాకృష్ణ గారు మరి మీ మీ చెన్నుడు గారు ఏదో మా ఏదో కింద హేరు వస్తూ అని మాట్లాడుతున్నారు రాజకీయాల్లో మాట మాట అనుకోవడం ఖాయం దాన్ని మీరు రెచ్చగొట్టడానికి మీ ఇష్టం వచ్చిన పరిభాష మీరు మాట్లాడుతూ ఉన్నారు మీరు ఒక రాజకీయ వ్యభిచారి ఎంచేద్దరంటే ద్రాక్షారామ సెంటర్లో ఆల భోజర్కు సంబంధించినటువంటి ఒక లిక్కర్ షాప్ మీ పార్టీ కార్యాలయం రాళ్లు తీసుకున్న విషయం ఈ దాక్షారం సెంటర్ ఎవరైనా చెప్తారు మరి నేనే పది శిక్ష శాక్షిని జిల్లా పరిశత్తి మీటింగ్లో శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి మీకు మధ్య నేను కూర్చుని ఉంటే ఆ వేళ వయస్సును కూడా మీరు గమనించకుండా పెద్ద ఆయన కూడా చూడకుండా అసెంబ్లీ పదజాలం మాట్లాడి ఆయన మీదకి వెళ్తా ఉంటే అది మరి నేను తర్వాత స్టేజ్ నుంచి వచ్చి రాజప్పగారు అడ్డుకున్న విషయం అప్పుడు మీరు మర్చిపోతారు అంటే మీకు కావలసినప్పుడైతే మీరు భోజు గారిని అవకాశవాదిగా అంటే మీ అవసరం కోసం ఆయన మీరు వాడుకుంటున్నారు మరి మరి మీరు మీరు భోజనతో మీరు ఎలా కలిసి మరి మీరు మీరు తిరుగుతారు సమాధానం చెప్పాలి వాళ్ళు విసురుకున్నారు ఒకరి మీద ఒకరు కలబడపోయారు ఇన్ని చేసి ఈవేళ భోజన తిరుగుతున్నారు సమాధానం చెప్పాలి మరి ఇక్కడ ఏదో చెప్తున్నారు నాన్న నారా చంద్రబాబు నాయుడు చౌదరి అని చెప్పి అని చెప్పి ఒకటి చూపిచ్చారు మరి ఈ నే సౌదరు మధ్య ఉన్నా మన జనసేన అధ్యక్షులు అసలు ఈ మాత్రం కనీసం లేదా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లీలా కృష్ణ గారు వరకు జనసేన ఇన్చార్జి నేను మండపాల నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జిని తెలుగుదేశం అభ్యర్థిని మరి ఎన్డిఏ అభ్యర్థిని మరి దీన్ని పట్టుకుని మరి ఆ ముగ్గురు కలిసారు అందుకు వాళ్ళు పునరాజీమాలు చేసుకోవచ్చు నేను చేయకూడదు అంటే మీ మాటలను వచ్చేస్తుంది మీ యొక్క దోళతనం మీ మీరు భయపడుతున్నారో మీరు ఇక్కడ ఏమి మీకు ఏ సినిమా లేదు నిజంగా మీకు సినిమా ఉంటే నిజంగా మీరు మీరు నెగ్గుతారనే మీకు ఒక నమ్మకం ఉంటే ఎమ్మెల్సీ బాధకు రాజీనామా చేయండి అప్పుడు మీ అనుసరులు నమ్ముతారు మిమ్మల్ని ఓహో మా ఊడు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడో అందుకే రాజీనామా చేశాడని మీరు ఓడిపోతున్నారన్న విషయం మీ సర్వే ద్వారా మీకు తెలిసింది మీకు తెలుసు కాబట్టి ఏదో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఉత్సవం నీచు తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు మా సినిమా ఎక్కువైందని మీకు నమ్మకం ఉంది కాబట్టి మీకు నమ్మకం ఉంది కాబట్టి మీరు ఎమ్మెల్సీ బాధ ఉన్నాయి ఎలాగో మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎక్కుతామని చెప్తున్నారుగా ఇప్పుడు ఇంకెంత ఎమ్మెల్సీ బాధ రాజీనామా చేయండి ఖచ్చితంగా మీ అనుమాయాలు మాత్రం మావాడుకు కూడా దేమా ఉంది అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్ముతారు అంతే తప్ప మరి ఏదో కథ చెప్పి ఏదో చేస్తూ ఉంటామని కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సార్ అర్థం ఏంటంటే అయ్యా అయితే రాజపురంలో పెళ్లి ఆయన స్థానికుడు కాదు ఆయన ఉండడం కానీ నేను స్థానికుడిని తను తిరుమూర్తు గారు పోసుకొని స్థానికులు నెగ్గినా ఊనా రాజపురంలో ఉంటాం అంటే మంట మండపేట ఉండడం మరి మొన్న మాట అయిన మాట సుభాష్ గారు నా మన మన ఎవరో మన పిల్లలు సుభాష్ చంద్ర గారు అబ్బాయి నామినేషన్ వేసినా మాట అంటే పది రోజులు కూడా పూర్తవలేదు అంటే మీ యొక్క నైజం మీ లో మీ మనసు ఉన్న మాట బయటకొచ్చింది నేను రామఫలం ఉంటాను కానీ ఇక్కడేం చెప్తున్నావు నా అడ్డా మండపేట ఎక్తి మీ అడ్డా మండపేట అయితే రామఫలం ఏంటి దీనికి సమాధానం ఏం చెప్తారంటే తోడత్రిమూత్రులు గారు దీనికి సమాధానం ఏం చెప్తారు అంటే మీకు కావలసేనేమో ఇలా మాట్లాడతారా రామ్ కుండేకేమో నేను రామసుడమే కాపరు ఉంటాను నేను కూడా ఎగ్గినాము ఉంటాను మీరు చెప్తారు సమాధానం అంటే ఇక్కడ మీ నారిక ఎన్ని నారీ అంటే మీకు ఎన్ని ఉన్నాయి దీనికి కూడా సమాధానం చెప్పి తీరాలే అంటే మీరు ఇక్కడి నుంచి అయినా మీకు మీరు ఓడిపోతున్నా అన్న విషయం మీకు మాకు ముందే అర్థం అవుతుంది బెన్నిపాడు మీకు మేము ప్రచారంలోకి వెళ్తూ ఉంటే మీరు ఆ యొక్క అటు అర్థంగా పెట్టించి మరి ఎదురు వాళ్ళ పంచేది వాళ్ళు ఆలోచన కూడా కేకలేసారు మా త్రిమూర్తి గారు ఉంచుకున్నారంటే అంటున్నారు డ్రైవరు ఏంటి అంటే ప్రశాంతమైనటువంటి మండపేట నియోజకవర్గంలో ఎప్పుడైనా ప్రచారంలో కానీ మామూలుగా గొడవలు ఉన్నాయా ఒక రౌడీగా మీరు వచ్చిన తర్వాతనే ప్రశాంతమైనటువంటి మండపేట నియోజకవర్గాన్ని రౌడీ రాజ్యం చేయాలని చూస్తున్నావు నీ ఆటలిక సాగో నీ తోక కత్తిస్తున్నావు ఖచ్చితంగా రేపు పదమూడుతో నీ సినిమా అయిపోయింది నీ సినిమా అవ్వలేదని నువ్వు అనుకుంటే మాత్రం రాజీనామా చేసి మాట్లాడమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను